మా ఫెయిర్ బ్రాండ్ కొడాలి నానిని ఎలా అంటే ఎలా ఎన్నో ఎదుర్కొనే దమ్ము లేక ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో కొడాలి నానికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం లేదు, టికెట్ ఇవ్వడం లేదు అంటే ఎవరు అందరూ వాళ్ళకి ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారనిపిస్తారో మంత్రి రోజాని, బాలినేని శ్రీనివాస్, ఎవరెవరు అందరినీ మొత్తం అందరినీ, అంతేకాకుండా ఇప్పుడు కొడాలి నాని, పేరు నాని, తర్వాత గన్నవరము వల్లభనేని వంశీ, ఇంకా చాలామందిని, ఇంకా ఎవరెవరు అందరూ వాళ్ళు వాళ్ళకి ఎవరైతే ఎలాగైనా వాళ్ళు వాళ్ళ బుట్టలో పడతారనుకుంటారో వాళ్ళ వాళ్ళని ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి దూరం చేయాలని వాళ్ళపైన బురద జల్లుతూనే ఉంటారు. అలాగా ఈ కొడాలి నాని గారి మీద కూడా ఎప్పటి నుంచో బురద చేసి కొడాలి నానికి టికెట్ ఇవ్వడం లేదు, పేరు నానికి టికెట్ ఇవ్వడం లేదు, పేరు నాని కొడుకు టికెట్ ఇవ్వడం లేదు, ఏదేదో ఇట్లా చెప్తూనే ప్రచారాలు చేస్తూనే ఉంటారు పచ్చ మీడియా. అలాగా ఇప్పుడు కొడాలి నానికి ఇంక ఎలక్షన్ దగ్గర పడిన జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు కొడాలి నానికి టికెట్ ఇస్తారు, అది ఓడినా గెలిచినా అది కొడాలి నానికి ఫిక్స్, అక్కడ ఓడే ప్రసక్తి అయితే ఉండదనమాట. కొడాలి నాని అది ఫిక్స్ అనమాట, అది సీట్ అంది. కాబట్టి ఎలాగైనా కొడాలి నానికి మనశ్శాంతి లేకుండా చేయాలి, ఒక ఇబ్బంది పెట్టాలని ఒక ఈ టీడీపీ ఫేక్ వాళ్ళు ఏం చేశారో చూడండి. బ్యానర్ చూసారుగా, దానిపైన ఏముందో చెప్తాను. ఇది గుడివాడలో పెట్టారనమాట. ఇక్కడ గుడివాడలో ఏం పెట్టారు, గుడివాడ వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక కాబోతున్న మా గుడివాడకు రాజు, రాజకీయానికి రారాజు మండల హనుమంతరావు గారు అని అని ఒక ఒక బోర్డు పెట్టారనమాట. అసలు గుడివాడ అంటేనే కొడాలి నాని అడ్డ అని అందరికీ తెలుసు, కానీ ఈయన హనుమంతరావు అనే అతను ఎవరో కూడా ఎవరికీ తెలీదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, వంగవీటి రంగ బొమ్మ పెట్టి అక్కడ ఇలా బ్యానర్ పెట్టారనమాట. ఇలా చూడండి, వంగవీటి, ఇక్కడ వంగవీటి రంగ బొమ్మ ఉంది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్, ఇతను ఎవరో హనుమంతరావు అంట, ఎవరో కూడా తెలీదు ఇతను అసలు, ఈయనకి ఈయన ఎవరో కూడా తెలీదు. ఈ ఈయనకి హనుమంతరావు అంట. అసలు ఇంకోటి ఈయన చూస్తే ఏజ్ దగ్గర దగ్గర ఎయిటీ ఇయర్స్ ఉన్నట్టుంది, సెవెంటీ అబోవ్ ఉన్నట్టుంది. ఇలాంటి వాళ్ళకి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా టికెట్? ముందుగానే ఇప్పుడు యువత యువత అని జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ ఎక్కువగా రాజ్యసభ లేదా వేరే అవకాశం ఇస్తారు. కానీ అసలు ఇంకొకటి ఆ ఊహ అనేదే ఆ ఊహ అనేదే తప్పు, ఆ ఊహ అనేది ఫే తప్పు అనమాట. కొడాలి నాని ఎలాగైనా అక్కడ ఒక ఒక ఏమంటారు ఏదో ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి స్ప్రెడ్ చేయాలని చూసారు. ఇది ఫేక్ అనేసి ఇది అందరూ ఎందుకంటే మళ్ళీ వాళ్ళే వాళ్ళే ఫేక్ చేసి చూసాం కదా ఇప్పుడు మొన్న షర్మిల గారి మీద, సునీత గారి మీద ఎలా వాళ్ళే పోస్టులు వేసి వాళ్ళే ఒక ఫేకు వైఎస్ఆర్సీపీ ఒక వర్ల రవీంద్ర రెడ్డి పేరు మీద ఒక క్రియేట్ చేసి ఎంత బ్యాడ్ చేశారో, ఆ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేశారో, అలాగే ఇప్పుడు కూడా ఇది వీళ్ళే క్రియేట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇది వైఎస్ఆర్ కొడాలి నానికి టికెట్ ఇవ్వడం లేదని వాళ్ళే సోషల్ మీడియాలో వేసుకుంటా అంటే నవ్వుకుంటున్నారు జనాలు. ఎలా ఉంటుందంటే వీళ్ళకి బాగా అలవాటు అనమాట టీడీపీ వాళ్ళకి. వీళ్ళకి దీనికోసమే జీతాలు ఇస్తారేమో కానీ చంద్రబాబు నాయుడు చేసిన మంచి పనులు చెప్పుకోవడానికి టైం ఉండదేమో వీళ్ళకి. మంచి పని చేసి చెప్పుకుంటే అన్నా వాళ్ళకి నాలుగు ఓట్లన్నా పడతాయి, కానీ ఇలాంటి చెత్త పనులు చిల్లర పనులు చేస్తే మర్యాద టీడీపీ పరువు మర్యాద పోవడం తప్పితే ఏముంటుంది. ఇది ఒక పెద్ద ఫేక్ న్యూస్. ఇది ఇమ్మీడియట్గా మేము వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తిప్పి కొట్టింది కాబట్టి సరిపోయింది. ఎలా అంటే వీళ్ళు ఇంత పనికిమాల పనులు చేసి ఇంత పనికిమాల పనులు ఒక్క టీడీపీ జనసేన వాళ్ళే చేస్తారు. ఇది దమ్ముంటే ఎదుర్కోండి కొడాలి నానిని, ఆ దమ్ము ఎదుర్కొనే మీకు అసలు క్యాండిడేటే లేడు గుడివాడలో, ఎవరికి గుడివాడలో క్యాండిడేటే లేరు, మళ్ళీ ఇంకెందుకు మీకు ఇవన్నీ ఈ ఆరోపణలు ఇవన్నీ?